సద్గురుమూర్తికి నమస్కరిస్తూ మనం ఈ కార్యక్రమాన్ని నడుపుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి ఆధారమైనటువంటి సద్గురు సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ దివ్య పాదపద్మములను హృదయపూర్వకంగా నమస్కరిస్తూ వేదికను అలంకరించినటువంటి పూజ్యులు పెద్దలైనటువంటి ఓం స్వామీజీ వారికి నమస్కరిస్తూ, అదేవిధంగానే తదితరులందరూ కూడా పేరు పేరున వేదిక మీదకి ఉన్నారు. మనం ఏ కార్యక్రమాన్ని మొదలుపెట్టినప్పటికీ కూడా ఆ కార్యక్రమం దిగ్విజయం కావాలని గణపతిని, సద్గురువును, తదితర దేవతామూర్తులను నమస్కరిస్తాం. వారి అనుగ్రహం వల్లనే సమస్త కార్యక్రమాలు కూడా నిర్విఘ్నంగా కొనసాగుతాయి. మనం మానవ జీవితాన్ని సద్వినియోగం చేసుకోవడం అనేటటువంటి ఒక భావన రావడమే ఒక పుణ్యం, పుణ్యఫలం. ఊరికే రాదు పుణ్యఫలం, కాస్తో కూస్తో పుణ్యము అనేటటువంటిది సమయం వచ్చినప్పుడు ఒక చిన్న నిప్పు రవ్వ ఏ విధంగా అయితే పెద్ద అగ్ని మంటకు దోహదమవుతుందో, కారణమవుతుందో, అదేవిధంగానే చిన్నగా చేసినటువంటి ఒక పుణ్యకార్యం అనేటటువంటిది అవకాశం వచ్చినప్పుడు అది ఎంతో విధాలుగా మనకు ప్రయాస లేకుండా కాపాడుతుంది. దాన్నే మనం అదృష్టం అని అంటాం. దృష్టము అంటే కంటికి కనపడేది, అదృష్టం అంటే కంటికి కనపడదు. కాబట్టి అదృష్టం, దురదృష్టం ఇవి రెండు మనకి కంటికి కనపడవు. చేసి ఉంటారు గతంలో, ఎవరికి వాళ్ళు చేసి ఉంటారు, కానీ అవి సమయం వచ్చినప్పుడు అది మనకు అనుకూలంగాను ప్రతికూలంగాను మారడానికి మానవుడు చేసుకున్నటువంటి కర్మలే. అందుకని పూర్వం చేయని పుణ్యఫలంబు కోరితే వచ్చిన, కాబట్టి అది కోరితే రాదు, నువ్వు చేసింటే వచ్చింది. అవునా? ఇప్పుడు ఏదైనా ఒక మామిడి చెట్టులో ఫలాలు పొందుతున్నామంటే ఎంతో ప్రయాసపడి ఉంటే, కాబట్టి ఆ ఫలం అనేటటువంటిది అది ఎప్పుడు ఎలా ఇవ్వాలి అనేటటువంటిది దైవ నిర్ణయం. అందుకని మనం ఇట్లాంటి కార్యక్రమాల్లో పాల్గొవాలి, సేవాభావంతో సేవలో పాల్గొవాలి. మనకు భగవంతుడిచ్చిన దాంట్లో కొంతవరకు దానికి సద్వినియోగం చేయాలనేటటువంటి ఒక ఆలోచన రావడమే ఒక పుణ్యఫలం. మరి ఈ దివ్యమైనటువంటి ఈ కార్యక్రమానికి కేవలం లాంఛనంగా చేసుకోవడమే కాకుండా కొంతలో కొంత వినడం అనేటటువంటిది కూడా అవసరం.
వింటే జ్ఞానం పెరుగుతుంది, తింటే శరీరం పెరుగుతుంది కదా. శరీరాన్ని పెంచుకోవడం ఎంత ముఖ్యమో, అంటే ఆహారం తీసుకోవడం ఎంత ముఖ్యమో, జ్ఞానం కలిగి ఉండడం, ఆత్మజ్ఞానం కలిగి ఉండడం అనేటటువంటిది అంతే ముఖ్యం. కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా ఉపన్యాస కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సద్గురు షిరిడి సాయి దేవాలయం వార్షికోత్సవం ఇప్పుడు పంతొమ్మిదవది జరుపుకుంటున్నాం. మరి వార్షికోత్సవం స్వాముల వారిని ఇక్కడ ప్రవేశపెట్టిన ప్రతిష్ఠ అయినప్పటి నుంచి కూడా మనలో మానసికంగా ఎంత మాత్రం మనం ఎదుగుదల ఉన్నది, ఏ ఎంత మాత్రం మనం సద్గురు అనుగ్రహానికి పాత్రలు అవుతున్నాం అనేటటువంటి విషయాన్ని శ్రవణం వల్ల, వినడం వల్ల, మనకు మనమే విచారణ చేసుకోవడం వల్ల సాధ్యమవుతుంది. కాబట్టి విచార క్రమం అనేది ఎప్పుడూ వదలకూడదు. దాన్ని మనం సత్సంగం అంటాం. అటువంటి సత్సంగము ద్వారానే సద్బుద్ధిని, సద్జ్ఞానాన్ని మనం పెంపొందింప చేసుకోవాలి, చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని మనకు కార్యకర్తలంతా కూడా ఏర్పాటు చేసి ఉన్నారు.